Bigg Boss season 9లో ఎప్పుడు ఏం జరుగుతుందనేది ఊహించడం చాలా కష్టంగా ఉంది. ఇక విషయం పక్కన పెడితే స్టార్ మా నుంచి తాజాగా ఒక ప్రోమో రిలీజ్ అయింది. ఆ ప్రోమోను ఒక్కసారి చూసినట్లయితే ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో 7వ వారానికి సంబంధించిన కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ జరుగుతుంది. ఈ టాస్క్ లో భాగంగా బిగ్ బాస్ రెండో లెవెల్ టాస్క్ ఇచ్చారు. ఇక మీరు ఇంకొన్ని డబ్బులు సంపాదించుకోవడానికి నిన్నిస్తున్న టాస్క్ ఎంటర్టైన్మెంట్ కిక్ అంటూ బిగ్ బాస్ తెలియజేశారు. ఈ కిందలో భాగంగా హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరినీ కూడా గార్డెన్ ఏరియాలో నుంచోపెట్టారు. ఇక వాళ్ళెదురుగుంటా ఒక వెల్క్రో బోర్డునైతే ఏర్పాటు చేశారు. ఇక టాస్క్ విషయానికి వస్తే అక్కడ ఒక స్లిప్పర్ ఉంటుంది. ఆ స్లిప్పర్ ని వేసుకొని ఎవరు ఎంత అందనంత ఎత్తులో పెడతారో వాళ్ళే ఈ టాస్క్ లో విజేతలుగా నిలుస్తారని, అలాగే కెప్టెన్సీ కంటెండర్ గా ఉంటారంటూ బిగ్ బాస్ తెలియజేశారు. ఇక ఇందులో భాగంగానే ముందుగా రాము రాథోడ్ అయితే ఆ వెల్క్రో మీద పెట్టడానికి ట్రై చేసినప్పటికీ అది కాలు పొట్టిగా ఉండడం వల్ల కింద పడిపోయాడనే చెప్పాలి. ఇక అలాగే తర్వాత రీతు అయితే గనక నెక్స్ట్ లెవెల్ ఈ టాస్క్ లో ఆడిందనే చెప్పాలి. ఎవరికి అందనంత ఎత్తులో ఆమె ఒక్కటే పెట్టింది. ఇక తర్వాత చిట్టి పికెల్ రమ్య ఇలాగా ఒక్కొక్కరుగా పెట్టినప్పటికీ చివర్లో తనూజ వచ్చి మొత్తానికి తన సత్తా చాటుతుంది కాబట్టి ఏ టాస్క్ లో అయినా సరే అబ్బాయిలు సైతం ఆ వెల్క్రో మీద పెట్టలేకపోయారు. కానీ తనూజ అలాగే రీతు వీళ్ళిద్దరూ మాత్రమే ఆ వెల్క్రో మీద పెట్టారు. మరి మొత్తానికి బ్లూ టీం విన్ అవుతుందా అంటే సంజన గారి టీం విన్ అవుతుందా లేకపోతే తనూజ వాళ్ళ టీం విన్ అవుతుందా అనేది గెస్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.